పచ్చడి రెడీ. ఉప్పు సరిపోయిందా చూడు. ఏంటి?
గ్యాస్ ముద్దు.
టమాటా పచ్చడి చేసింది మా అమ్మ. టమాటాలు, కొత్తిమీర, చింతపండు వేసింది. ఫస్ట్ అదే కడాయిలో పచ్చిమిరపకాయలు ఫ్రై చేసింది. ఇవి బాగా స్పైసీ ఉంటాయి, కారం ఎక్కువ ఉంటాయి, అందుకే కొన్ని వేసింది. అది ఉడికించుకున్న తర్వాత మనం రోట్లో నూరుకోవడమే. బాగుంటుంది టేస్ట్. ఈ మిరపకాయలతో బాగుంటుంది. కాకపోతే చిన్నప్పుడు తినేవాళ్ళం కదా కారం, ఊకే నువ్వు ఏ వండుతావు, ఊకే తేజకాయలు తెచ్చి వండుతావు అనేది.
బాగుంటది రుచి ఏముంది?
ఇదే రుచి ఉంటుందంట. చిన్నప్పుడు ఈ కాయలు తెచ్చి ఇంత మంటుంటే ఊకే నువ్వు వీటితో పచ్చడి చేస్తావని నేను మా చెల్లె తినకపోయేది, నువ్వు ఒకదానివే తినా నేనేది. మంట ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది. కరెక్ట్గా ఆయిల్ ఉప్పు సరిపడేస్తే. మ్యాగీ తినలేదా నాని? ఎందుకు? సరే నువ్వు తినేసేయ్.
చూడు ఎంత ఉంది.
తిను.
అక్కడ ఉంది.
వద్దంట్లే తినేసేయ్ ఇక వాడు.
ఇలా తెంపుగా గిన్నెలకు.
మ్యాగీ తెస్తే చేసుకుంది దీవెన, తింటుంది. చాలా రోజులైంది, దాదాపు నెలలు అవుతుంది తినక. ఆకలి అవుతుందంటే ఇప్పుడు ఈవినింగ్ టైంలో తెచ్చుకుంది తిన్నది. ఇప్పుడే లైటింగ్ ఉంది, అప్పుడే చీకటి పడింది కూడా. చూడండి మా ఇల్లు మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది, వరంగల్ హైవే ఇది. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. చూడండి ఎంత దగ్గర ఉంది. లారీలు బస్సులు అన్ని సౌండ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా డబల్ రోడ్ వస్తుందంట, మా గోడ దాకా వస్తుందేమో ఇక్కడ, ఈ గోడ దాకా. చూడండి రోడ్ ఎట్లుందో, ఇది వరంగల్ హైవే. ఏంటి నువ్వు నూరేది? చీకటి అయిపోయింది పచ్చడి చేసేసరికి. అవి పచ్చిమిర్చి కళ్ళలో పడిద్ది కారం నువ్వు నూరడానికి. నైట్ అయింది దీవెన్. ఏం చేస్తున్నది? నలుగుతుంది అసలు గట్టిగాను. ఇట్లా గట్టిగా దంచుతూనే కదా కారం మెదిగేది.
ఇట్లా అదే.
ఓకే, అమ్మమ్మకి ఇక లేట్ అయింది.
అయిపోయిందిగా.
అయిపోయింది అప్పుడే. కళ్ళలో పడిద్దిలే.
నువ్వు దీంట్లో మంట ఎట్లా పడతావు?
పెట్టట్లే.
దాంట్లోన పుల్లలు పెట్టి పెట్టాలి.
పుల్లలు పెట్టిన మళ్ళీ మంట ఎట్లా వచ్చింది?
పుల్లలు పెట్టి అగ్గి పుల్ల గీయాలి.
అగ్గి పెట్ట తీసి అగ్గి పెట్టు. గ్యాస్ కాడ చెంచుంది తేపరాని.
స్టవ్ దగ్గర స్పూన్ అంటే తెప్పో. స్టవ్ దగ్గర స్పూన్ దీవెన్. స్లోగా స్లోగా
రొడ్డ చేయిపోయి.
చిన్నగా స్పూన్ పడిద్ది దాంట్లో. కంట్లో పడిద్ది ఎట్లా కారం అది. కారం అంటే దీవెన్ అగో టమాటా ముక్కలు నలగాలి. పచ్చడి రెడీ. ఉప్పు సరిపోయిందా?
చూడు. వేసిన చెంచా.
సరిపోయింది.
కారం తింటరా?
కారం బాగానే తింటున్నాం మేము.
అయిపోయిందా కారం?